సోదర బంధువులందరికీ వనకము, స్వాగతము to Doctor J Reddy education channel, South Asia maps. ఇందులో మనము పార్ట్ 95లో human ecology overlaid with the concept of carrying capacity, immigration, global immigration, especially Canadian immigration పైన మాట్లాడదలుచుకున్నాను. ఈ డిస్క్లైమర్ ఏమిటంటే ఇది immigration అడ్వైజ్ కాదు. నేను ఈ ప్రజెంటేషన్లో మాట్లాడే అన్ని నా యొక్క అభిప్రాయాలు, నా యొక్క understanding of living here for lot of years అంతే. దానిపైన మీరు ఇష్టం లేకపోతే సీరియస్గా ఆలోచించాల్సిన అవసరం లేదు. Just you can hear it and keep as a point or understanding and opinion. నేను ఇది ఎందుకు చేశానంటే కపుల్ ఆఫ్ మంత్స్ బ్యాక్, నేను ఇది 2006 జనవరిలో రికార్డ్ చేస్తున్నాను. Even 1 or 2-3 years back ఒకసారి వీడియో చూస్తుంటే అకస్మాత్తుగా ఒక తెలుగు వీడియో వచ్చిందనమాట. చాలా పెద్ద వీడియో. బ్యాక్గ్రౌండ్లో ఏముందంటే what attracted మీ ఏమిటంటే బ్యాక్గ్రౌండ్లో ఇమిగ్రేటెన్స్ టు కెనడా అంటే that's okay, serious కాదు, డాసన్ అని పెట్టారు. అంత తెలుగులోని పెట్టారు. ఒక్కసారి నాకు ఆశ్చర్యం అనిపించింది. డాసన్ అనేది చాలా స్మాల్ టౌన్, Yukon టెరిటరీలో ఉంటుందని నేను ఎప్పుడు 4 decades నుంచి మోర్ దెన్ ఎప్పుడు మ్యాప్స్ చూసి ఈ గ్లోబల్ జియోగ్రఫీ, కల్చర్, హెరిటేజ్ చూస్తూ ఉంటాను. నాకు డాసన్ గురించి, కెనడా గురించి చాలా తెలుసు అని ఎప్పుడు అనుకునేవాడిని. కానీ అది చూసిన తర్వాత మరీ వెళ్ళి డాసన్ గురించి రీసెర్చ్ చేసి చెప్పాల్సి వచ్చింది. ఎందుకు ఆ పదం చెబుతున్నానంటే కెనడాలో ఉండే వారిని అడిగితే డాసన్ ఏంటంటే దాదాపు ఎవరికీ తెలియదు, unless you're geographer something like that. అది ఎక్కడ ఉంది, ఏ ప్రావిన్స్లో ఉంది, పాపులేషన్ ఏంటి, లివింగ్ there ఏమిటనే తెలియదు. అటువంటి ప్రదేశాన్ని అక్కడ కొందరు ఆ immigration కార్టెల్స్ కానీ ఎడ్యుకేషన్ కార్టెల్స్ కానీ మీకు అమ్మనికి ప్రయత్నం చేస్తుంది. మీరు అక్కడుంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి డికేట్స్ తెలియకపోతే అక్కడ ఉన్న వాళ్ళు మీకేం తెలుసు. కాబట్టి మీరు ప్రలోభపడి ఏదో ఆశపడి డెసిషన్ తీసుకుంటారు. అందుకే ఆల్టర్నేటివ్ ఒపీనియన్ ఏంటని చెబుతున్నాను ఈ వీడియోలో. తెలుగు ప్రజలు డాసన్ అనేది ఒక చిన్న పట్టణము. అది Yukon territory అంటే type of lesser level province కానీ యూనియన్ టెరిటరీ లాగా అనుకోవచ్చు కెనడాలో. కెనడియన్ immigration అంటే కెనడాకు వలసలు. మ్యూజింగ్స్ అంటే ఆ టాపిక్ పై కొన్ని వ్యాఖ్యానాలు, ఆలోచనలు అనేలాగా అన్నమాట. దీన్ని మనము ఇక్కడ మన సిరీస్ పట్టిక చూపిస్తున్నాను. 95 immigration కింద, human ecology కింద కూడా తీసుకోవచ్చు, global immigration లాగా. తెలుగు ప్రజలు, Dawson, Yukon territory, Canada immigration, వలసలు అనే కాన్సెప్ట్ గురించి చెప్తున్నాను. ఈ వీడియోలన్నీ సిమిలర్ వీడియోస్ మీరు jay reddy SOUTH ASIA maps చూడొచ్చు. మోర్ దెన్ 1000 దాకా ఉన్నట్టున్నాయి, చూడొచ్చు. ఈ ప్రజెంటేషన్ తర్వాత మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఇది నేను ఎందుకు చాలా వీడియోస్ నేను ఇప్పుడు సెర్చ్ చేస్తే అది దొరకలేదు, ఆ తెలుగుదే అది. నేను అప్పుడు గుర్తు అంత అనుకుంటే సేవ్ చేసేవాడిని. ఇప్పుడు ఇక్కడ టైప్ చేస్తే డాసన్ immigration అని చాలా చాలా వస్తాయి అన్నమాట. అండ్ దానిపై నా అభిప్రాయం చెప్తాను. Just I'm showing you. It's not say critiquing them or something like that. No, I don't like to do such type of things. నా అభిప్రాయాన్ని మాత్రమే చెప్తాను. ఇక్కడ ఇంకా ఇక్కడ సెర్చ్ చేస్తే ఇక్కడ Yukon territory ఇక్కడ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. Why some immigration authorities వాళ్ళంతా చూస్తుంటే చాలా ఉంది. Yukon ప్రావిన్షియల్ నామినీ ప్రోగ్రామ్ అనేది ఏదో చెప్తున్నారు, సిటీ చూపించినట్టున్నారు, డాసన్ ఏదో అంత సక్సెస్ తర్వాత షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటున్నారు. అంత just a sort of advertisements లాగానే ఉంటుంది. జస్ట్ చూపిస్తున్నాను మీకు ఎలా ఉంటుందో అనేసి. యా, మనం ఇప్పుడు యూకన్కి వెళ్దాము. యూకన్కి వెళ్తే Yukon ఏరియా ఎంత ఉంటుందంటే 482,000 స్క్వేర్ కిలోమీటర్స్. అంటే ఇప్పుడు మొత్తం ప్రీ పార్టీషన్ భారత్ తీసుకుంటే biggest province now also Balochistan 350K square kilometers. అంటే దాదాపు మహారాష్ట్ర తీసుకుంటే one of the big provinces. అంటే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ పోస్ట్ ఛత్తీస్గఢ్ సపరేషన్ కూడా దాదాపు 300K square kilometers అంటే దానికంటే పెద్దది, చాలా పెద్దది అనమాట అది. అందులో ఎంతమంది ఉన్నారు అది చేస్తే పాపులేషన్ ఎక్కడ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది. ఇంగ్లీష్ ఎక్కడ చూసి land rank, total population, area, land population 40,000 ఉందంటే. అంటే ప్రొద్దుటూరు టాప్ 10 అర్బన్ సెంటర్స్ ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే అందులో 1/4 మిలియన్ ఉన్నారు. కొన్ని big villages in Andhra Pradesh more than 10,000 ఉంటారు. కోస్తా ప్రాంతంలో ఇంకా big well villages, good villages even 20,000 దాకా ఉంటారు. అంటే 40,000 in a way big area that is bigger than Madhya Pradesh province or Maharashtra province అంటే మీరు గుర్తుపెట్టుకోవచ్చు. మనం ఇప్పుడు దీనిపైన మీకు వివరం చెప్తాను. ఇది బ్రీఫ్గా కెనడా గురించి చెప్తాను. అంటే ఇది 48th parallel ఉంది కదా, 48 స్టేట్స్ ఉంటారు యునైటెడ్ స్టేట్స్లో. అంటే అలాస్కా హవాయి తీసేస్తే కంటిగ్యూస్ అంటారు. దాని తర్వాత 48 స్టేట్స్ ఉంటాయి. 49th parallel most of the time border between United States and Canada, more or less almost. దాని తర్వాత ప్రావిన్సెస్ అంటే బిగ్ అన్నమాట. ఇది వెస్టర్న్ ప్రావిన్సెస్ అంటే బ్రిటిష్ కొలంబియా, ఆల్బర్టా, సాస్కేచవాన్ లాగా, prairie provinces, coastal province, Manitoba ఇది. తర్వాత Ontario very biggest province, French speaking Quebec, Atlantic provinces చెప్పాను, Prince Edward Island, Nova Scotia, New Brunswick and Newfoundland. ఇది టెరిటరీస్ అంటారు, అంటే more than 60th parallel north. Remember 90 అంటే ఇక్కడ పోల్ ఉంటుంది అనమాట, నార్త్ పోల్ అది అలాగా, అది టెరిటరీస్ అంటారు. Nunavut and North Western Territory, Yukon ఇక్కడ చూపించాను, అలాస్కా పక్కనే ఉంటుంది. అలాస్కాకు యూకన్కు more or less separating 140th, that is the longitude and the western side of this ఇక్కడ బ్రిటన్ ఉంటుంది కదా, గ్రీన్విచ్ లాగా వెస్ట్ సైడ్ ఉంటుంది. అది బ్రాడ్గా నువ్వు చెప్పాను, నీకు ఒక బ్రాడ్గా గుర్తుంటుంది. ఇప్పుడు immigration కాన్సెప్ట్ చెప్తాను జనరల్గా. ఈ ప్రాబ్లమ్స్ నేను ఇక్కడ డిస్కస్ చేసే ప్రాబ్లమ్స్ కెనడాలో ఒక్కటే మాత్రం కాదు, ఆస్ట్రేలియాలోనే అలాగే ఉంది, న్యూజిలాండ్లో అలాగే ఉంది, యునైటెడ్ స్టేట్స్ మోరాలెస్, దాదాపు ప్రపంచంలో ప్రతి చోట ఉంది. ఇండియాలో ఉండే ప్రాబ్లమ్స్ ప్రతి చోట ఉన్నాయి. అంటే High Taxes ఉన్నాయి ఇక్కడ, అండ్ Housing crisis విపరీతంగా ఉంది ఇక్కడ, అధిక పన్నులు, గృహ సంక్షోభం, Competitive job market. Job market చాలా కాంపిటేటివ్, కట్త్రూ. నువ్వు హండ్రెడ్స్ అండ్ హండ్రెడ్స్ ఇక్కడ డిగ్రీ సంపాదించిన వాళ్ళు అప్లై చేసినా ఈవెన్ నీ అక్నాలెడ్జ్మెంట్ కూడా రాదనమాట. నీకు email acknowledgement, they think is not even worth to reply back acknowledging, అట్లనే అంత కట్ త్రూట్. హెల్త్ కేర్ అన్నీ ఉంటూ కానీ చాలా almost you have to wait so much time. ఇండియాలోని హెల్త్ కేర్ బాగుంటుంది నా అభిప్రాయం ఇక్కడికంటే. దీని గురించి చాలా తక్కువ మాట్లాడతాను. ఎక్కడైనా humans always bonded together by their language and culture and religion bond. ఏ సొసైటీలో, ఇండియాలో కూడా దాదాపు క్యాస్టిజము, క్యాస్ట్ బేస్ రిజర్వేషన్స్ అలాగే అనుకో, ఇది ఎక్కడ ఉంటుంది. The Racism, discrimination, దాని గురించి మనం ఏం చేయలేమన్నమాట. Job market మిస్ మ్యాచ్ ఉంటుంది. అంటే నువ్వు అక్కడ డిగ్రీలు సంపాదించుకుని వచ్చినా ఇక్కడ నీ డిగ్రీ పనికిరాదని చెప్తారు. అక్రెడిటేషన్కి వెళ్ళమంటారు. అంటే లోకల్ అక్రెడిటేషన్ అంటే మళ్ళీ నువ్వు డిగ్రీ తీసుకోవాలా, చదువుకోవాలా, ఇన్వెస్ట్ చేయాలా, నీకు అప్పుడు ఇన్కమ్ ఉండదు, అవన్నీ ఉంటాయి. అది వచ్చింది. అది లేకుండా నువ్వు నర్సింగ్ అంటే బ్రిడ్జింగ్ కోర్సులు చేయమంటారు, ఎగ్జామ్లు పాస్ కామంటారు. చాలా చాలా complex. Essentially your degree whatever you get from overseas has no value. Even నువ్వు డాక్టర్గా రాయల్ మెడికల్ కాలేజీ అక్కడ బ్రిటన్ నుంచి వస్తే కూడా ఇక్కడ అక్రిడేషన్ తీసుకోవాలి, మళ్ళీ సేమ్ ప్రాసెస్ స్టార్ట్ కావాలి, అది కూడా రికగ్నైజ్ చేయరు అనమాట, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఉద్యోగ మార్కెట్ ఇవన్నీ బ్రిడ్జింగ్ కోర్సులు చాలా కాంప్లికేటెడ్ ప్రాసెస్ అనమాట. ఇంకా దానికి పైన వీసా అన్సర్టనిటీ ఉంది విపరీతంగా, PR uncertainty ఇంకా విపరీతంగా ఉంది, జాబ్ అన్సర్టనిటీ ఉంది, వీసా అనిశ్చితి అండ్ PR అనిశ్చితి, ఉద్యోగ అనిశ్చితి ఉంటుంది. వింటర్స్ విపరీతంగా ఉంటాయి. కెనడాకు వచ్చారంటే మీరు దాదాపు ఫ్రిడ్జ్లో ఉన్నట్టు, చాలా మందికి అర్థం కాదనమాట. Except very BC Columbia, Victoria Island, Vancouver Island ఆ ప్రాంతం తప్పితే ఈ practically most of the places 4 months snow ఉంటుంది. ఆటోవా, మాంట్రియల్ అయితే 6 months snow, 5 months on the ground ఉంటుంది. విన్నిపెగ్ ఆ ప్రాంతాలు దాదాపు సమ్మర్ అక్కడైతే 2 months ఉంటుంది. వామ్ సీజను 3 months అనుకోవచ్చు. If you are optimistic imagination stretch చేస్తే 4 months. ఆ 4 months లో కూడా నువ్వు ఒకసారి వింటర్ జాకెట్లు, కోట్లు వేసుకోవాల్సింది. అంటే వెరీ ఇన్హాస్పిటబుల్ ప్లేస్, అంటే carrying capacity లేదని అర్థం. మీరు ఎందుకు అక్కడ ఉన్నారంటే ఇవన్నీ చెప్తున్నారంటే అక్కడ ఉన్నాను ఇవన్నీ తెలుసు కాబట్టి చెప్తున్నాను, అది వేరే విషయం. ఇంకా మిగతా దానికి వెళ్తే ఒక మీ ఎందుకు ఇక్కడే ఈ పరిస్థితులు ఉన్నాయంటే అమెరికాలో కూడా అలాగనే ఉన్నాయి, అంతకన్నా ఎక్కువ విపరీతమైన అన్ఎంప్లాయ్మెంట్ ఉంది. అంటే నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి ఈ కంట్రీని తక్కువ చేసి చెప్పడం ఆ అభిప్రాయం నాకు కాదు, మీకు తెలియాలని చెప్తున్నాను. In a sense Canada is a rich country with plenty of poverty, poor people అని గుర్తు పెట్టుకోండి. మీరు ఏదో అడ్వర్టైజ్మెంట్ చూసేసి క్యారీ ఆన్ కావాలి. దాని కాన్సెప్ట్ ఏమిటంటే చాలా మంది ఇది అర్థం కాదు, మీకు ఇది అర్థమైతే మీకు చాలా ఈజీగా తెలుస్తుంది. carrying capacity అని ఒక కాన్సెప్ట్ ఉంటుందంటే ఎంతమంది హ్యూమన్స్ ను ప్లానెట్ ఎర్త్ కానీ పర్టికులర్ జియోగ్రాఫిక్ హ్యాబిటాట్ కానీ సపోర్ట్ చేయగలదని. ఇది ఒక ఇక్కడ గాడిద అనుకుందాం, ఒక బ్యాగ్ ఈజీగా క్యారీ ఆన్ చేయగలదు. 2-3 బ్యాగులు అయితే carrying capacity ఓవర్లోడ్ అయింది, 3-4 పెట్టేస్తే కొలాప్స్ అవుతుంది. అంటే కొలాప్స్ ఆఫ్ carrying capacity అంటారు దాన్ని. ఇక్కడ గాడిదలకు ఎలా ఉందంటే ప్లానెట్ ఎర్త్ కూడా అదే carrying capacity ఇంతకుముందు ఎందుకు పెరిగిందంటే they have taken over the entire land. దాని గురించి నేను తెలుగులో కూడా మీకు చెప్పాను చూడండి, సిరీస్ 1లో ఇది ఎక్కడ 18 ఆ ప్రాంతంలో చెప్పాను, జస్ట్ బ్రాడ్గా చెప్తున్నాను. డ్రా డౌన్ అంటే మోడర్న్ ఎకానమీస్ అన్ని ఎలా డెవలప్ అయ్యాయి అంటే drawing down the minerals, metals and mostly fossil fuels వల్ల, ఫాజిల్ ఫ్యూయల్ బర్నింగ్ వల్ల ఈ artificial niches, rich niches, car position, central heating, vacations, high on the food chain ఇవన్నీ వచ్చాయన్నమాట. అది టెంపరీ ప్రాసెస్, దాన్ని phantom carrying capacity అంటారు. అంటే ఫారెస్ట్ ల్యాండ్ చాలా తక్కువ పీపుల్ సపోర్ట్ చేస్తుంది, లెస్ carrying capacity. అగ్రికల్చరల్ ఫార్మ్కి ఎక్కువ మందిని సపోర్ట్ చేస్తుంది. We have taken over replacing the flora and fauna. అది ఇండస్ట్రియల్ ఫార్మ్ అయితే you are even using the fossil historical fuels, fertilizers, pesticides, fuels నుంచి కన్వర్ట్ చేసి యూజ్ చేస్తున్నాము, ఎక్కువ ఫుడ్ ప్రొడ్యూస్ చేస్తాము, ఎక్కువ చేస్తాయి అని. అంటే దీనికి carrying capacity టేక్ ఓవర్ డ్రా డౌన్ పైన ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు కెనడాలో డ్రా డౌన్ ప్రాసెస్ దాదాపు కొలాప్స్ అయింది. కెనడాలోనే కాదు, అమెరికాలో పూర్తి కొలాప్స్ అయింది. అందుకే వాళ్ళు 80,000 వీసా ఇవ్వడంలో కూడా ఆలోచిస్తున్నారు ఇప్పుడు. H1 వీసాలు అటువంటి ఉన్నాయి కదా, దాని బ్యాక్గ్రౌండ్ ఏంటంటే phantom carrying capacity north అమెరికాలో, న్యూ వరల్డ్లో మొత్తం కొలాప్స్ అయింది. Australia, New Zealand same situation. ఇంకా జర్మనీ, బ్రిటన్ అంటే they are almost old world countries, దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. They are just like Bharat. ఇంగ్లాండ్లో population density is more than Andhra Pradesh population density, very close to Indian population density. అంటే దాదాపు 400 more than 450 people per square kilometre ఉంటారు. ఎక్కడ చూసినా హ్యూమన్సే ఉంటారు అనమాట. సో మీరు అది చూడండి, ఆ కెపాసిటీ మీకు తెలియాలన్నమాట. ఇంకోటి మీకు ఏం చెప్పదలుచుకున్నానంటే, మీరు సార్ మాకు ఇక్కడ హ్యాపీగా లేము, ఎక్కువ పాపులేషన్ ఉంది, ఇక్కడ చాలా కరప్షన్ ఉందంటే అది దానిపై నేను కామెంట్ చేయను. అంటే ఇక్కడ ప్రపంచంలో ప్రతి చోట అలాగే ఉంది అనమాట. అంటే ఇది ఓల్డ్ వరల్డ్ అనుకున్నాము. నేను ఇక్కడ చెప్పాను చూడండి, 111 ఈకాలజీ సిరీస్లో చూడండి. ఇక్కడ నేను ఏం చూపిస్తున్నానంటే ఇది ఓల్డ్ వరల్డ్, యూరోప్, ఏషియా, ఆఫ్రికా అనుకుంటే ఇన్యూమరబుల్ పీపుల్, ఎక్కువ పాపులేషన్ అనుకుంటే ఆ population pressure ఎలా తగ్గించుకోవాలంటే 1500, 1600, 1700 ప్రాంతంలో యూరోప్కి వెళ్ళి అక్కడంతా సెటిల్ అయ్యి టు అమెరికాస్లో population pressure తగ్గిపోయింది. ఇక్కడ వాళ్ళు సెటిల్ అయిన వాళ్ళు కొంచెము హయ్యర్ ఎకనామిక్ యాక్టివిటీ లబ్ధి పొందారు, హై స్టాండర్డ్ ఆఫ్ లివింగ్. ఇప్పుడు ఆ ప్రసక్తే లేదు. ఈ carrying capacity అనే కాన్సెప్ట్ ఇప్పుడు carrying capacity డెఫిసిట్ లో ఇది రన్ అవుతుంది అనమాట. అంటే ఇటు సైడ్ వరల్డ్ లో 7 బిలియన్ ఉంటే ఈ సైడ్ వరల్డ్ లో 1 బిలియన్ ఉన్నారు టూ అమెరికాస్ లో. అంటే practically now throughout the world there is no land where you can escape and relieve the population density of Telangana or Seemandhra or Bharat or China or Russia and go to other place and live. No, it's not possible. Even those countries are not willing to accept it. They know they cannot accommodate these people. But some countries are very happy to sell you the education, a paper degree. దాని ముందు డిగ్రీ పైన డిగ్రీ ఇస్తారు. కెనడాకి ఇమిగ్రేట్ అయితే నువ్వు బ్యాచిలర్స్ చేయొచ్చు, తర్వాత మాస్టర్స్ చేయొచ్చు, మాస్టర్ తర్వాత ఎంబీఏ చేయొచ్చు, ఎంబీఏ లైఫ్ లాంగ్ చదువుకుని పోవచ్చు. నువ్వు వాళ్ళకు డబ్బులు కట్టాలి, నువ్వు మనీ పే చేసి ఎడ్యుకేషన్ కొంటున్నావు, పేపర్ ఇస్తారు అంతే, ఏదో కొన్ని కోర్సులు పెడతారు, చదవమంటారు, డిగ్రీస్, దానికి ఏం ప్రాబ్లం లేదు. అక్కడ వచ్చేసి నేను సెటిల్ కావాలి, ఉద్యోగం కావాలి, స్థిరపడాలంటే ఆ ప్రసక్తి ఇప్పుడు లేదు. కొందరు లక్కీ ఆపర్చునిటీస్ పొందిన వాళ్ళు ఉన్నారు, ఆ ఎక్సెప్షన్స్ గురించి నేను మాట్లాడను. మీరు రావాలనుకుంటే వస్తే ఆ లక్కీలో ఉన్నామనుకుంటే అది వేరే విషయము.
ఇక్కడ చదివిన వాళ్ళకే ఏమి అవకాశాలు లేవన్నమాట. ఇప్పుడు ఎడ్యుకేషన్ డిగ్రీస్కు జాబ్స్కు మ్యాపింగే లేవు. Now everywhere degrees, education, diplomas are unmapped to the jobs. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. అది ఇండియాలోనే అది జరుగుతుంది, చైనాలో జరుగుతుంది, ఉత్తర అమెరికాలో ఏమి జరగదు. ఇంగ్లాండ్కి వెళ్తాము, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్కి వెళ్తాము, ఏం లేదు. Everywhere it is like that. దూరపు కొండలు నునుపు అనమాట. మీరు అక్కడ ఉంటారు కాబట్టి ఇక్కడ మా అబ్బాయి ఫీనిక్స్లో చదువుతున్నాడు, మా అమ్మాయి ఆ టాంపాలో ఉంది, మా అబ్బాయి ఓర్లాండోలో ఉన్నాడు, న్యూయార్క్లో ఉన్న మిసిసిపి, క్యాన్సర్ సిటీ అంటే మీ కొత్త పేర్లు మీకు తెలియదు. అంటే నైస్ పిక్చర్లు పంపిస్తారు కానీ వాళ్ళు ఎంత అప్పుడు ముందుగా జనరేషన్ వచ్చి అప్పుడు ఎంప్లాయ్మెంట్ సెక్యూర్ చేసుకొని ఉంటే అది వేరే విషయం. మీరు ఇప్పుడు వచ్చి దాన్ని రిక్రియేట్ చేయలేరు. That was only one time event in the entire life cycle, entire human history లాగా కూడా అనుకోవచ్చు అన్నమాట. No more population pressure relief అనే దానికి అదే అన్నమాట. ఇప్పుడు ఇటువంటి వీడియోలు పెడితే కొందరు సక్సెస్ అయిన వాళ్ళు ఏదో ఎమోషనల్గా ఫ్యాసినేటింగ్గా పెడతారు, చాలా మంది వ్యూస్ రావాలని కూడా పెడతారు అన్నమాట. ఇవన్నీ మీరు గమనించుకోవాలంటే అది వాళ్ళు పెట్టకూడదని కాదు, అది తప్పని నేను చెప్పట్లేదు. వాళ్ళ అభిప్రాయం వాళ్ళు చెబుతున్నారు. మీరు అంత ఇన్వెస్ట్ చేస్తున్నారు, 30-40 లక్షలు బారో చేసుకున్నారు, మీ కొడుకును అక్కడ కూతురు పంపిస్తున్నారంటే మీరు ఆ పేపర్ను కొనుక్కొని పంపిస్తున్నారు. తర్వాత వాళ్ళకి immigration రాదు. పోనీ immigration వచ్చింది అనుకుందాం, మీరు లక్కీగా ఉంటే జాబ్ రాదు. అంటే రేట్ లిమిటింగ్ ఫ్యాక్టర్ అనే ఒక కాన్సెప్ట్ ఉంటుంది, అది లిబిక్స్ లా ఆఫ్ మినిమం అంటారు. నీకు immigration దొరికింది, PR వచ్చిందంటే, గ్రీన్ కార్డ్ లాగా వచ్చిందంటే ఆ కంట్రీలో నువ్వు ఎన్నాళ్ళైనా బతకవచ్చు, రెస్ట్రిక్షన్ ఉండదు. జాబ్ మాత్రము రాదు. జాబ్ లేకపోతే ఏ రిచ్ కంట్రీకి పోయినా మీ సిచ్యుయేషన్ అలాగే ఉంటుందన్నమాట. అది గుర్తుపెట్టుకోవాలి మీరు. చాలా మంది పీపుల్ మాకు immigration వస్తుందని సంతోషపడతారు. డౌన్ స్ట్రీము ఇంకొక ప్రాసెస్ ఉంది. ఉద్యోగ అవకాశాలు ఇక్కడే ప్రజలకే లేకపోతే మీకు ఎలా వస్తాయి? అండ్ ఈవెన్ ఆర్ట్ జాబ్స్ కూడా ఎక్కడ చూసినా, ఇక్కడ గ్యాస్ స్టేషన్లో వాళ్ళే ఉన్నారు, కెనడాలో రెస్టారెంట్ ఎక్కడ చూసినా ఇండియన్సే ఉన్నారు. నాకే ఎప్పుడు వచ్చిన వ్యక్తికి ఇంతమంది ఎందుకు వచ్చారు, ఇంత ఆస్పిరేషన్స్ ఉన్నాయా, ఇక్కడ ఏం లేదు ఎందుకు వచ్చారని ఒకసారి బాధ కూడా కలుగుతుంది అన్నమాట. మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. ఎవరన్నా ఏదో మీకు నైస్ డ్రీమ్స్ అమ్ముతూ ఉంటే కొనుక్కోవద్దండి. కొనుక్కోవాలంటే ముందుగా ఆలోచించండి ఇవన్నీ అన్నమాట. దీన్ని బ్రీఫ్గా మీకు చెప్పాలంటే ఇది కెనడా ఉంది కదా, డాసన్ సిటీ, Yukon territory. ఇప్పుడు చూపిస్తున్నాను ఇక ప్రావిన్సెస్ కదా, బ్రిటిష్ కొలంబియా, ఆల్బర్టా. ఇప్పుడు ఇది 49 are 50 parallel అనుకుంటే అదే సపరేషను, ఇది 60 అనమాట. ఇక్కడే చాలా కోల్డ్ గా ఉంటుంది. 60 తర్వాత లైఫ్ ఏముంటుంది? ఈవెన్ డాసన్ ఎక్కడుందో అంటే వైట్ హార్స్ క్యాపిటల్ తెలుసు, నేను డాసన్ ఎక్కడ ఉందని దాన్ని కనుక్కొని ఇక్కడ సెర్చ్ చేసి ఇక్కడ పెట్టాను మీకోసం. ఇది వైట్ హార్స్ అంటే అది క్యాపిటల్. క్యాపిటల్ కూడా ఎంతమంది ఉంటారు? మేబీ 10,000 ఉంటారు. వైట్ హార్స్ డాసన్ సిటీ ఎక్కడ ఉంది అనేది మీకు తెలియాలని ఇక్కడ చూసి పెట్టాను. డాసన్ సిటీ ఇక్కడ ఉంటుంది. అంటే మీరు దాన్ని మిస్, నేను I'm not trying to give you wrong impression. నేను ఈ కాలేజీలో ఏ ప్రాంతమైనా పర్టికులర్ రోల్ ఉంటుంది అనమాట ప్లానెట్ ఎర్త్లో. అది ఎక్స్ప్లోరర్స్ కు good city, two summers 2 months warm గానే ఉంటుంది. అక్కడ పోయి చూడొచ్చు నేచర్, వైల్డ్ లైఫ్, దానికి ఏం ప్రాబ్లం లేదు. మీరు అక్కడ పోయి జాబ్ సంపాదించుకోవాలా, సెటిల్ కావాలా అంటే అటువంటిదే ఉండదు అనమాట. అసలు 10,000 పీపుల్కి ఏం ఎకానమీ ఉంటుంది? పొరపాటు మీరు జాబ్ సంపాదించుకున్నారనుకో, ఏదో ప్రోగ్రాంలో పెట్టారు, మీకు ఇచ్చారనుకో, చాలా చాలా తక్కువగా ఉంటుంది. పొరపాటున 3 years అక్కడ ఉన్నారనుకో, మీకు గ్రీన్ కార్డ్ ఇచ్చారు, తర్వాత మీకు లైఫ్ సేమ్. విపరీతంగా పాపులేషన్ ఉంది. కెనడాకు 1990లో ఒక 15 మిలియన్ పీపుల్ ఉండేవాళ్ళు. ఇది 2026లో 40 మిలియన్ పీపుల్ అయ్యారు. ఇప్పుడు పాపులేషన్ డబుల్ కంటే ఎక్కువ అయిపోయింది. పాపులేషన్ డబుల్ అయిందంటే ఏమిటి అర్థం అంటే, ఇప్పుడు 1 2 అయిందనుకో, 2 is bigger than 1, 2 4 అయిందనుకో, 4 is bigger than the previous 3, 4 8 అయిందనుకో, 8 is bigger than 1 + 2 + 4 7. అంటే పాపులేషన్ డబుల్ అయిందంటే హ్యూమన్ ఎవల్యూషన్ నుంచి ఉన్న పీపుల్ కంటే ఆ పర్టికులర్ టైంలో ఎక్కువ మంది జనాభా ఉంది అని అర్థం చేసుకోవాలి. ఇది సీరియస్ కాంప్లికేషన్ అన్నమాట. వాళ్ళకి ఫుడ్ ప్రొడ్యూస్ చేయాలి, షెల్టర్ ప్రొడ్యూస్ చేయాలి, కార్లు తయారు చేయాలి, ల్యాప్టాప్లు, గిజ్మోస్, వాషింగ్ మిషన్స్, వాళ్ళ ట్రావెల్, ఇవన్నీ రీసోర్సెస్ డ్రా డౌన్ ప్రాసెస్ నుంచే రావాలి ఎర్త్ నుంచి. ఇప్పుడు అది ఆ ప్రాసెస్ ఎండ్ అయిపోయింది, టెర్మినేట్ అయిపోయింది. కాబట్టి ఏమీ లేదని గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూపించాను 60 degrees అట్లా, అది అలాస్కా పక్కనే ఉంటుంది అనమాట. ఇది చూడండి, ఇది కెనడా అన్నమాట. అంటే ఇప్పుడు మనం చెప్పేది ఏం చెప్పదలుచుకున్నానంటే దీంట్లో ఈ టేక్ హోమ్ మెసేజ్ మీకు ఏది ఉపయోగకరంగా అంటే, ఎంటైర్ ప్లానెట్ ఎర్త్ ఇప్పుడు 8.3 బిలియన్ పీపుల్ ఉన్నారు, అంటే 830 crores ఉన్నారు, 8,300 మిలియన్ పీపుల్ ఉన్నారు. రిడండెంట్ పాపులేషన్ అంటారు ఇకలాజికల్ పెర్స్పెక్టివ్లో. అంటే ఈ పాపులేషన్ కు ఇప్పుడు surplus population that earth cannot support only due to industrial agriculture, temporary drawdown and temporary phantom capacity. ఇంత పీపుల్ ను ప్లానెట్ ఎర్త్ సపోర్ట్ చేయగలుగుతుంది. Even though the Canada is the largest country on the planet Earth next to the Russia, United States, Canada, mainland China దాదాపు సేమ్ ఈక్వల్ ఏరియా ఉంటాయి, 10,000 స్క్వేర్ కిలోమీటర్ లాగా, అంటే 3 times the geographical area of India. 40 అంటే ఇంత ఏరియా ఉన్న carrying capacity లేదు, నార్దర్న్ లాటిట్యూడ్ ఏమి ఉండదు అనమాట. ఇప్పుడు 45 మిలియన్ పీపుల్ ఉన్నారు కెనడా. అంటే ఇండియాలో 1400 ఉన్నారు కదా మాస్టర్, 140 క్రోర్స్, కెనడాలో 4 తక్కువ అంటే no, that's not the way to look at. ఇండియాలో మంచి monsoon rains, good climate, good fruit food production, Indo Gangetic plains అవన్నీ ఉన్నాయి కాబట్టి పాపులేషన్ ఉంది. ఇక్కడ పాపులేషన్ చాలా తక్కువగా ఉంది. ఇండస్ట్రియల్ సొసైటీ కాబట్టి, హోమో కొలోసల్ కాబట్టి ఎనార్మస్ రిసోర్స్ కన్జ్యూమర్. అంటే ఇప్పుడు Canadian 10 times more energy to Indian consumer అనుకుంటే instead of 45 there are 450 million people అనుకోవాలి. 20 times more energy consumption అనుకుంటే 900 మిలియన్ పీపుల్ కెనడాలో ఈవెన్ స్మాల్ ఏరియాలో బతుకుతున్నారనే అర్థం మీరు చేసుకోవాలి. ఆ ఇకలాజికల్ కాన్సెప్ట్ ఉంటే మీకు అర్థం అవుతుంది అనమాట. కాబట్టి ప్రపంచంలో ఇప్పుడు ఏ కంట్రీలో there is no carrying capacity. ఆస్ట్రేలియాకి వెళ్ళాలనుకున్నా, న్యూజిలాండ్కి వెళ్ళాలనుకున్నా ఏమీ లేదు. విజిటర్గా కావాలంటే ఎప్పుడైనా వెళ్ళొచ్చు, టూరిస్ట్గా వెళ్ళొచ్చు, లేకపోతే అక్కడ విపరీతంగా డబ్బులు ఉంది మాకు సరదాగా అక్కడ డిగ్రీ తెచ్చుకోవాలంటే పోయి, దానికి ఏం ప్రాబ్లం లేదు. అక్కడ పోతాను, నేను సెటిల్ అవుతాను, నాకు ఉద్యోగం కావాలి, బెటర్ పేయింగ్ జాబ్ కావాలి, ఆ డబ్బులు తీసుకొచ్చి ఇండియాలో విపరీతంగా ప్రాపర్టీస్ కొనుక్కోవాలి అని ఐడియా తప్ప రైట్ అనే దానిపై నేను చెప్పను. ఆ ఐడియాస్ ఉంటే అది జరగవని మాత్రమే చెబుతున్నాను. ఇప్పుడు ఆస్పిరేషన్స్ ఫుల్ఫిల్ చేసే కంట్రీ ఏదీ లేదు. ఒకప్పుడు 1990స్లో అప్పుడు ఇండియా నుంచి అర్లీ స్టేజ్లో వచ్చారు, వాళ్ళు బాగా సెటిల్ అయ్యారు, చాలా చాలా ప్రాపర్టీస్ కొనుక్కున్నారు, డాలర్స్ ఇవన్నీ. ఆ ప్రాసెస్ ఇప్పుడు లేదనమాట. అప్పుడు డైరెక్ట్గా జాబ్కి వచ్చేవాళ్ళు అనమాట. వాళ్ళు డైరెక్ట్గా జాబ్ వచ్చి వాళ్ళు జాబులు ఇచ్చేవాళ్ళు. అప్పుడు లేబర్ ఆర్బిట్రాజీ కింద తక్కువ మంది ఆ పీపుల్ ఉండేవాళ్ళు కాబట్టి ఇచ్చారు. ఇప్పుడు అది లేదు. ఇప్పుడు మీరే 30-40 వేలు పెట్టేసి ఏదో ABCD university, ABCD college వద్ద డిగ్రీ కొనుక్కుంటున్నారు అనమాట. అంటే డిఫరెన్స్ చాలా క్లియర్గా ఉందని విజ్ఞులు గమనించాలి అన్నమాట. ఆ విషయం జస్ట్ మీకు చెప్పాలనుకున్నాను. ఎందుకంటే అనవసరంగా కష్టాలు లేక చాలా మంది పడిపోతున్నారు. కొన్ని సైట్స్ లో వాళ్ళు ఏదేదో చెప్తున్నారు, మీరు క్యారీ ఆన్ అవుతున్నారు, బ్యూటిఫుల్ పిక్చర్లు పెడతారు. అండ్ ఇక్కడ నేను చూసాను వాల్మార్ట్కి వెళ్ళేసి ఈవెన్ ఫుడ్ ప్యాకెట్స్ పైన చూపించి ఎంత బాగుందో చూడండి, ఇది ఎయిర్ కండిషన్ షాపింగ్ మాల్ అని చూపిస్తే మీరు ఎక్సైట్ అయిపోతారు. ఇంట్లో ఆ స్నో బాల్స్ వేసుకుంటూ సాస్కాచవన్లో ఇల్లు చూపిస్తున్నారు, డౌన్ టౌన్ టొరంటోలో అదేదో పావురాలు ఉంటాయి అది చూపిస్తున్నారు. మీరు ప్రొద్దుటూరుకి వెళ్ళండి, కొన్ని చోట్ల చూస్తే పిక్చర్లు చూపిస్తే బ్యూటిఫుల్గా ఉంటాయి. Any place in the planet earth, ఒకటే అని కాదు, అది చూడొచ్చు, తప్పేం లేదు. కానీ don't be carried away and extrapolate based on that. ఆ కంట్రీకి వెళ్ళిపోతే పాపులేషన్ ప్రెషర్లు సీమాంధ్రలో మేము తప్పించుకోగలము, మా జీవితం అంతా సుఖంగా ఉంటుంది, ఇంక ఏం లేదు అనుకునే అభిప్రాయం తప్పు అని మాత్రమే నేను మీకు జస్ట్ నా ఐడియా చెప్పాను అంతే.
నెక్స్ట్ ప్రజెంటేషన్లో మనము ఈ similar concept human ecology, population pressure ఏంటి మిలిటరీ ఇండస్ట్రియల్ కాంప్లెక్స్లో, how the population pressure concept differs from population density, అంటే పర్ స్క్వేర్ కిలోమీటర్స్కు ఎన్ని హ్యూమన్ ఆర్గానిజమ్స్ are organisms ఉంటాయి ఆ కాన్సెప్ట్లో, అది concept of mutual interference per capita per day, ఇవన్నీ క్లియర్గా మీకు చెప్తాను, మంచి అవగాహన వస్తుంది. ఈ యొక్క ప్రజెంటేషన్ వల్ల మీకు కొంచెం లబ్ధి చేకూరుతుందని, మీరు లబ్ధి పొందుతారని ఆశిస్తున్నాను. మీ యొక్క అభిప్రాయాలు ఏమన్నా ఉంటే క్వశ్చన్స్ కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇంకా దీనిపైన కొంచెం వివరణ చెప్పండి మాస్టర్ అంటే వేరే వీడియో చేసి బ్రాడ్గా కెనడా గురించి ఏమిటని కూడా చెప్తాను మీకు, ఆ శ్రోతలకు ఇష్టంగా ఉంది అనిపిస్తే. ఏది ఏమైనా ఇంతటితో నేను ఈ వీడియోకు సెలవు తీసుకుంటాను. మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే చెప్పచ్చు. South Asia maps, doctor J Reddy education channel, intellectual Kshatriyas channel. వేరేసారి కలుసుకుందాం.